జీవంగల ప్రభా, నీ కృప చూపి ఆశీర్వదించి అభివృద్ధి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ పాట వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదం దయచేయండి. నీ కృప ఆశీర్వాదం అభివృద్ధి దయచేయండి. వారి వారి పిల్లలను ఆశీర్వదించండి. చదువుతున్న చదువులను ఆశీర్వదించండి. వారికి కావాల్సిన అవసరతలను తీరుస్తావని నమ్ముచు యేసు నామమున ఈ పాట వింటున్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం వచ్చును గాక. యేసయ్యా, ఈ కొద్ది స్తుతి ప్రార్థన నీకు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయచూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయచూపుచున్నావు తరతరముల వరకు. నీ యందు భయభక్తులు గలవారి పిల్లలు, నీ యందు భయభక్తులు గలవారి పిల్లలు నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. నీరు కట్టు తోట వలె బహుగా ఫలింతురు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీకే ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. తొట్రిల్లనీయవు మా పాదములను, తోడై నీడై మా త్రోవకు వెలుగై. తొట్రిల్లనీయవు మా పాదములను, తోడై నీడై మా త్రోవకు వెలుగై. కాపాడుచున్నావు కనుపాపవలెను, కాపాడుచున్నావు కనుపాపవలెను. కడవరకు విడువక నడిపించెదవు, కడవరకు విడువక నడిపించెదవు. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు, అనుక్షణము నీకే మా స్తుతులు. Thank you. Subscribe చేయండి ఇలాంటి ఆధ్యాత్మిక సాంగ్స్ కావాలంటే. ఓకేనా?